అయితే యాక్సెస్లు ఉన్నాయి, యాక్టివ్
స్కూటీల్లో చూసుకున్నట్టయితే యాక్టివాలు ఉన్నాయి, యాక్సెస్లు ఉన్నాయి. ఈ యాక్సెస్లు ఎంత, ఏ మోడల్ ఇవి?
ఇవి వచ్చేసి ఇరవై నాలుగు మోడల్.
ఓకే
వీటిలో వేరియంట్లు ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్, తొంభై వేలు ఈ vehicle అయితే.
okay okay digital meter, disc brake,
డిజిటల్ మీటర్ వస్తుంది, disc brake, ఇంకపోతే ఫుల్ డిజిటల్ మీటర్ వచ్చింది డిజిటల్లో కూడా,
డిజిటల్ కూడా ఫుల్ డిజిటల్ వస్తున్నాయి. ఓకే, ఎంత దీని ప్రై ప్రైస్?
డ్యూయల్ కలర్. ఇది టాప్ ఎండ్ తొంభై వేలు. ఇది ఇది తొంభై.
తొంభై వేలు.
వీటిలో ఇంకొక వేరియంట్ అయితే ఇవి ఎనభై ఐదు వేలు, ఇరవై నాలుగు మోడలే.
ఓకే ఓకే దీనికి వేరియంట్లు అంటే దీనికి వేరియంట్ అంటే డిజిటల్ అండ్ డిస్క్ మారుతుందా?
దీనికి దానికి డిస్క్ మారిద్ది, దానికని డిస్క్ వచ్చింది, డిజిటల్ మీటర్ వచ్చింది.
ఓకే, ఇది కూడా ఇరవై నాలుగు మోడలేనా?
ఇరవై నాలుగే ఇక్కడ ఉన్న వెహికల్స్ ఎనభై ఐదు.
ఓకే, ఇదైతే తొంభై వేలు, ఇదైతే ఎనభై ఐదు వేలు, ఐదు వేలు డిఫరెన్స్.
యాక్టివాలు వచ్చేసి ఈ లైన్ మొత్తం యాక్టివాలే, ఇరవై నాలుగులు ఇరవై మూడులు,
ఒకసారి ఈ లైన్ మొత్తం చూసుకోవచ్చు, ఏవే మోడల్స్ ఉన్నాయి ఈ లైన్లో.
ఇరవై నాలుగు ఇరవై మూడు, ఇరవై నాలుగు అయితే ఎనభై ఎనభై వేలు అంతా రెండు వేలు పదహారు వందలు అలా తిరిగింది బండి అయితే.
ఇరవై నాలుగు అయితే ఏ ప్రైస్ అన్నా? ఇరవై నాలుగు అయితే ఎనభై వేలు.
చెక్ చేసుకోండి షోరూమ్కి వెళ్ళైనా.
ఏది మినిమం ఐదు వేలు కూడా తిరగల వెహికల్.
ఒక్కొక్క వెహికల్ తిరిగింది, ఒక్కొక్క వెహికల్ రెండు వేలు.